పెట్టండి, మీరు కూర్చుని తీక్షణంగా వన్ అవర్ కానీ చదవగలిగితే ఒక్కరే వెళ్ళండి, ఎవడో చూస్తాడు. ఊరికి అందరూ గుడికి వచ్చి వెళ్ళిపోరుగా, మాస్టారు అది ఏం బుక్కు అంటాడు.
అవును, ప్రభావితం చేస్తుంది.
అప్పుడు మీరు తలెత్తుతారు, బుక్ చూపిస్తారు, రామాయణమా అని ఒక్కడిలో మార్పు వస్తుంది. మీరు బస్సులో చదివారు, ఫేస్బుక్ కాకుండా ఓ బుక్ సీరియస్గా చదవండి.
అవును, వాళ్ళు
మీరు ట్రావెల్ చేస్తున్నారు, ఫ్లైట్ ఏ ఎయిర్ బై ఫ్లయింగ్ ఫ్లైట్లో వెళ్తున్నారు, బుక్ చదవండి. అలా మీరు బుక్ చదివితే చక్కగా ప్రశాంతంగా నిర్మలంగా బొట్టు పెట్టుకుని అది ఇతరులని ప్రభావితం చేస్తుంది. నువ్వేమో ఆయ్ బ్రో ఆయ్ బ్రో అని ఐబ్రో సెగరా. నేను నేను నా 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 ఫ్లైట్ జర్నీ చూసారా మీరు? తెలుసా మీకు నా ఫ్లైట్లో నేను ఎలా జర్నీ చేస్తాను? గోవిందా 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 నమ పార్వతీపతే హర హర మహాదేవ్. నేను ఎలాంటి వాళ్ళని కోరుకుంటానంటే నేను ఎలాంటి వాళ్ళని కోరుకుంటానంటే ఇప్పుడు ఇది పడుకుంది నాన్న, ఎక్కడుంది?
ఆన్లో ఉంది. గ్రీన్.
Okay okay thank you. నేను ఎలాంటి వాళ్ళని కోరుకుంటా అంటే సైగలతో అర్థం చేసేసుకోవాలి. వాడు చిన్నవాడు కాబట్టి వాడికి అర్థం కాలేదు. ఇప్పుడు నేను నమ పార్వతీ పతే హర హర మహాదేవ ఇలా తిప్పాను, అప్పుడు వాడు కెమెరా తిప్పాలి, వాడు నిద్ర వస్తుంది, వాడు వాడికి ఆ సెకండ్లు అందలేదు. నీకు అర్థమైంది నాన్న? నీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఇలా అన్నా అంటే దాని అంతా తిప్పమని ఎవరు చెప్పారు ఎవరు తెలుసు, నేను ఒక్కనే కనపడుతున్నాను. అర్థమవుతుందా? అర్థమవుతుందానా? అర్థమైందా? సో వాళ్ళకి మీరు ఏదన్నా చిన్న యాక్సిడెంట్ ఇంకోటి అయితే వాళ్ళు ఒక ఫోన్ కాల్ వెళ్తే వెంటనే వంద మంది వచ్చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోద్ది. అక్కడ ఉన్నది పిలిచినోడు, అక్కడ దెబ్బతిన్నోడు మన ఊరోడు కాదు, కానీ మన మతమోడు. కానీ మన ఊరోడు దెబ్బతిన్నా మనం రావు. మీకు అర్థమైందా? ప్లీజ్ మాట్లాడు మాట్లాడండి
ఈ ఈ విషయం మీద నేను ఒకటి చెబుతున్నాను. నేను అన్నమయ్య అన్నశాల గరిమెల బాలకృష్ణ ప్రసాద్ గారితో ఓపెన్ చేయించాను.
వారి చేతుల మీదుగా.
రెండో రోజు ఒక బ్రాహ్మణ్ కంప్లైంట్ పెట్టి మూపించేశాడు.
రెండో రోజే
రెండే రోజే మూడు వందల మంది భోజనాలు ఉన్నారు, ఫుడ్ అంతా వేస్ట్ అవుతుందంటే ఏదో హెల్త్ ఆఫీస్లో ఇవాళ వరకు డొనేట్ చేసి ఈవినింగ్ అదేదో వాంటింగ్గా చేయకూడదు తప్పు చేసినట్టుగా గిన్నెలు మొత్తం బయట పెట్టేసి మా భార్య అందరం బయట పంపించేసి తాళం వేసేసాడు.
రెండో రోజే
రెండో రోజైనా కరెక్ట్గా రెండు రోజులు అయిపోయింది, మూడో రోజైనా కరెక్ట్ మూడో రోజు వాడు పెట్టిన కంప్లైంట్ ఏంటంటే అనాథరైజ్డ్గా వంటలు చేస్తున్నాం అంట, అక్కడ లైసెన్సులు లేవంట వంటలు చేయడానికి, మెస్ అక్కడ ఉండకూడదంట.
వంటలు చేయడానికి. ఆ, ఆ,
దీనికి వాడు ఎన్నేసి పక్కన మున్సిపాలిటీలో వెంటనే యాక్షన్ తీసేసుకున్నారు.
ఆ, ఆ, ఆ.
తిరుపతిలో ఎంతమందికి లైసెన్సులు ఉన్నాయి?
చేసి పెట్టాను.
అసలు ఉమ్ము ఉచ్చ ఇది కలుపుతుంటే మాట్లాడలేని ఉమ్ము ఉచ్చ అంటే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే, నువ్వు సందర్భం తెచ్చేవాడు చెప్తున్నాను, వాడు నువ్వేం పీకవు కాబట్టి నీ మీదకి వెళ్ళాడు, ఆడి పీక కోసేవాడి మీదకి వెళ్ళడం. నేనేమంటా అంటే హిందువు హిందువుల కాకుండా వాళ్ళలా ఉంటే మొత్తం సెట్ అయిపోద్ది.
అదే దానికే వస్తానండి.
నాన్న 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 ఐదు నిమిషాల్లో మనం ముగిద్దాం,
లైసెన్స్
ఆ, కానీ
ఎందుకంటే పది దాటింది, మన గదిలోకి వెళ్ళాలి, రేపు ప్రయాణం కూడా. ఒక్క నిమిషం పూర్తి చేసేయండి, ఇది పూర్తి అయ్యాక మంత్రం చెప్పుకుందాం.
నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇదే వేరే కులంలో వస్తే వెంటనే రియాక్ట్ అవుతారు.
ఆ,
పరిచయం ఉన్నారు నాకు. అంటే ఈ చిన్న విషయంలో అంటే ఒక మెస్ విషయానికి పెద్దవాళ్ళ ఫోన్ చేయలేక సాటి ఫ్రెండ్స్ అయితే ఒక్కడు రాలేదు. వాడు ఏదో చేయకూడని తప్పులాగా ప్రతిరోజు కంప్లైంట్, ఫైర్ వాళ్ళకి, లైసెన్స్ వాళ్ళకి, వీళ్ళకి, ఎవరైనా భోజనానికి కూర్చోవడం, ఎవరో ఒకళ్ళు ఆఫీస్ రావడం.
ఆ.
మూడు నెలలు అండి, లిటరల్లీ మూడు నెలలు.
నువ్వే కమర్షియల్గా చేసినావా ఏమన్నా ఇది?
చిన్న మెస్ అది.
చిన్న మెస్ అండి, ఆల్రెడీ కమర్షియల్ కమర్షియల్ ట్యాక్స్ కూడా కడుతున్నాం.
ఆ, ఆ,
ఎంత ఉంటుంది సార్?
ఆ బిల్డింగ్ ట్యాక్స్
గట్టిగా ఇంతే ఉంటుంది,
అంతే.
అంతే.
ఇంతే సార్.
చిన్న మెస్ అది, ఇరవై ఎనిమిది సిట్టింగ్
ఆ,
కంప్లైంట్ చేసేంత కంపు అక్కడ ఏం లేదు, అది విషయం.
అది.
కేవలం వాడి కంపు వలన మొత్తం అంతా
ఫైనల్గా నేను చెప్పాల్సింది, ఖచ్చితంగా హిందువులు ఎవరు రాడండి.
బుక్ ఇస్తారా సార్?
వేరే కులంలో ఉన్నట్టు యూనిటీ హిందువులో లేదు.
చిన్నగా.
వేరే మతంలో ఏదైనా కానీ వాటెవర్.
ఇప్పుడు ఆ బ్రాహ్మణ్ ఆ వీధిలో ఉండే వ్యక్తేనా?
ఆ వీధిలో నాలుగు ఇల్లు అండి, వాడి బొచ్చు కూడా పెట్టలేరు. వాడు లెటర్లు చెప్తున్నా, ఆఫీసులో కూడా ఏం బొచ్చు కూడా పెట్టలేకపోయారు.
సంవత్సరం అయిందా?
సిక్స్ మంత్స్ అండి. ఇప్పుడు రెండు నెలల నుంచి అది నేను వేరే రూట్లో వెళ్తే అయింది పని.
ఆ.
ఇక్కడ బాధాకర విషయం ఏంటంటే, అది ఈ ఉదాహరణ అలా వాయిస్ వచ్చినప్పుడు చెప్పాలి. ఉదాహరణ బెస్ట్ క్రాబ్ వితౌట్ కవరింగ్ తెలుసు కదా మీకు, చిన్నప్పటి నుంచి విన్నదే. బకెట్లో క్రాబ్స్ ఉన్నాయి, పైన మూత లేదు. అదేంటి మూత వేయలేదంటే, ఏం పర్లేదు సార్, ఒకటి పైకి ఎక్కితే రెండు కిందలు అవుతాయి, అవి హిందువులు.
వీడిని వీడిని ఆత్మస్వరూపుడిగా చూడాలి ఈ వ్యక్తిని, అది ఉత్తమమైన లక్షణం. రెండోది కనీసం హిందువుగా చూడాలి, ఓకే. మూడోది వాడు తెలుగువాడిగా చూడాలి, సాటివాడిగా చూడాలి, మనిషిగా చూడాలి. అవేం చూడని పందివాడు. So don't say is a Brahmin, అదేనా? Is a rascal. అదే అందరిలో బ్రహ్మను చూస్తే ఆడు బ్రాహ్మణ్ అవుతాడు, అర్థమైందా? ఊరికే వీపు కోక్కోవడానికి వేసుకుంటే కాదుగా. ఈ తిట్లు ఎవరు తిట్టారంటే త్యాగరాజ స్వామి తిట్టారు రెండు వందల ఏళ్ల క్రితం. వెగలేచి నీట మునిగి బుతి బోసి వెలనెంచి పైకమార్జనధన లోలురౌదురే గాని తెలియలేరు రామ, భక్తి మార్గమును తెలియలేరు రామ. పొద్దునే లేస్తారంతే, బొట్లు పెట్టుకుంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు కాదు. ఇది నా దేశం, ఇది నా ధర్మం, ఇది నా తిరుపతి, ఇది నా వైకుంఠము, ఇది నా సంస్కృతి, ఇది నా సాంప్రదాయం, అలా ఫీల్ అయ్యే వాళ్ళు మనకు కావాలి. అంతేగాని ఇంకొక హిందూ యొక్క వ్యాపారాన్ని నాశనం చేద్దాం అనుకునే పోరంబోకేదో, ఈ no more human, how you call a Brahmin, ఈ not a human. So కాబట్టి సో
వాడేదో చేశాడని కాదు స్వామి, అసలు మన ఎదవలేరు.
ఈ
అదే అదే. అది
ఇప్పుడు నాకు నాకు నా కోపం వచ్చేటంటే వాడు వెళ్ళిపోయి
you catch his point.
అవును.
So ఒకసారి వాడు మూర్ఖుడు పక్కన పెడదాం, ఏదో సపోర్ట్ ఎవరు వచ్చారు,
ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే వాడి పిల్లల్ని చంపేశాడు కాల్చి. ఇది పబ్లిక్గా అందరికీ తెలుసు, నేను మామూలుగా చెప్తున్నాను.
ఆ!
వాడి కూతురు అన్నమాచార్య ప్రాజెక్ట్లో సింగరో వైలిన్ ఆర్టిస్ట్, అన్నమయ్య పేరుతో బతుకుతున్నాడు. అన్నమయ్య అన్నశాలను పెట్టే జోలికి వచ్చినప్పుడు వాడు పరమ నీచుడని అర్థమైపోయింది.
ఆ!
పేరు బ్రాహ్మణ్ అంతే, కానీ పరమ లోఫర్ కాడు వాడు.
ఆ!
సో అది పక్కన పెట్టేయండి, నాకు అది పెద్ద మ్యాటర్ కాదు. నేను ఇక్కడ కాబట్టి ఇంకో చోటకి వెళ్ళిపోతా,
లేదు, సపోర్ట్ ఎవరు లేదు.
ఇంకో చోటకి వెళ్తాం, అది కాదు పాయింట్.
నేను ఇక్కడ కాబట్టి ఇంకో చోటకి వెళ్తా.
ఇతను బా ఇతను ఆవేదన గ్రహించాను,
నేను గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారి నాలుగు వందల పాటలు యూట్యూబ్లో చేశాను.
అది పీకేసి
ఆ!
మీరు ఇప్పుడు ప్రతి చూసే ప్రతి పాట నేను,
వాయిస్ ఎక్కదు.
అవునా? ఆ! ఆ! ఆ!
మీరు బాలకృష్ణ ప్రసాద్ గారి పాటలు చూసే ప్రతిదీ నేను చేసింది.
అవును. నేను ప్రతిరోజు వింటాను.
సార్ లాంటి గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి.
ఆ!
ఇలాంటి నాకే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మామూలు వ్యక్తి ఎలా వస్తుంది?
ఆ! అదే.
వాడి మతం మారక ఏం చేస్తాడు చెప్పండి?
అవునవును. ఇలా ఇలాంటి ఎదవలు ఉండడం వల్లనే, ఇలాంటి ఎదవలు ఉండడం వల్లనే.
మతం మారక ఏం చేస్తాడు? ఇప్పుడు పక్కన ఒక ముస్లిం ఒక వేరే కులం వాళ్ళు వస్తారండి, నేనున్నారా అని చెప్పి హెల్ప్ చేస్తాడు.
ఆ! అవును.
అప్పుడు వాడు చేంజ్ అవ్వక ఏం చేస్తాడు?
ఆ! అవును. అవును. అవును.
చేంజ్ అవ్వక ఏం చేస్తాడు చెప్పండి?
సేమ్ సేమ్ ఇదిగో ఇదే పాయింట్.
నాకు స్వామి నాకు నిజంగా అనిపించింది, హిందూ మతంలో ఎందుకు పుట్టారనిపించింది. లిటరల్లీ చెప్తున్నా, ఈ సిక్స్ మంత్స్లో నాకు నిజంగా అనిపించింది.
చూడండి ఎంత బాధాకరం, మీకు అర్థమవుతుందా? చూసారా?
ఏది అన్నమాచార్య సంకీర్తనలు చేసి బాలకృష్ణ ప్రసాద్ గారి శిష్యుడు నేను.
ఫ్రెండ్స్ కూడా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
హ్మ్.
అమృతం తాగిన వాడికి, అమృతం తాగిన వాడు అతను, అర్థమవుతుందా? బాలకృష్ణ ప్రసాద్ గారి గ గళం విన్నాడంటే అతను అమృతం తాగినవాడు. కానీ ఆ గళం విన్నవాడికి కూడా గరళం ఎక్కిందంటే అతని హృదయం అంత బగబగలాడిందంటే కేవలం ఈ తోటి సాటి గాండూస్, not Hindus.
అంతే. ఎంత విశాలతనం ఉండాలి.
ఇప్పుడు ఏం చేయొద్దండి, మేమున్నాం శివ, ఒక్కడ ధైర్యం చెప్పాల.
ఆ!
నేను చివరిగా స్వా సార్ స్వామికి ఫోన్ చేశాను, ఒక నెంబర్ ఇచ్చారు.
అవునవునవును. అవును.
నెంబర్ ఇచ్చారు, ఒక టీవీ ఛానల్ అతను మాట్లాడారు, కాస్త ఊరట అనిపించింది. చాలా ఆ మాత్రం ఎవరు ఇవ్వలేదు.
లేదు, మీరు సాధించుకున్నారు ఆ ప్రౌడ్ ఆఫ్ you.
ఫస్ట్
కంపల్సరీగా మీరు వండుకుందని ఆ విధంగా జరగాలి, జరగాలని ఉంది.
తెలియలేదు మనకు ఎవరికి. మీరు ప్రాపర్ డోర్ మీరు you are not knocked అంతే. కరెక్ట్గా ఆ ఇజం ఉన్న వాళ్ళని మీరు క్యాచ్ చేయలేదు.
క్యాచ్ చేయలేదు ఆ సమయం.
అంటే సార్ సార్ ఇప్పుడు
టైం టైం
లేదు సార్,
సార్
టైం అది
సార్
అంతే వాస్తవం, అంతే
ఆయన డైరెక్ట్గా పడిన బాధ అది.
అంతే అంతే సార్.
సార్ సార్
ప్రతి ఒక్కళ్ళు పడి ఉంటారు.
ఇజం ఉంటాడు కూడా బయట రావాలి కదా, మరి ఆ ఇజం ఉండేవాడు రావాలి కదా బయటకి.
సార్ యాక్చువల్గా
ఎవరికి తెలిసింది ఇప్పుడు ఈ రూమ్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తెలిసి రాలేదా?
తెలిసినా తెలియకపోయినా మనలో ఉండే నిజం అది.
సార్ కొత్తగా
లేదు లేదు.
ఆ, అది
సార్ you RTI office ఉందండి పైన, వాళ్ళు తెలీదా? ఆర్ఎస్ఎస్ వాళ్ళు పైన ఉన్నారు, ఎఫ్ఆర్టీఐ ఆఫీస్ ఉంది సార్.
లేలే సమస్య నెల్లూరులో ఫస్ట్ది బీజం అదే.
నా నా బిల్డింగ్ పై ఎఫ్ఆర్టీఐ ఆఫీస్ ఉంది. సోమేశ సోమశేఖర్ గారు తెలుసు కదా, భారత మాత బుక్ స్టాల్ సార్ తెలుసు కదా సార్, ఆయన ఆర్ఎస్ఎస్లో ఉన్నారు, ఆయనకి తెలుసు. మన మెస్లో డైలీ వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, అందరికీ తెలుసు అండి.
ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణమే అన్నమయ్య అన్నశాల అనేసి మీకు ఫోన్ చేసింది అదే కదా స్వామి, అన్నమయ్య అన్నశాల అనేది ఎక్కడుందండి,
నువ్వు ఫేస్ చేస్తావులే అని చెప్పేసి
అదే అదే అవును.
అక్కడికి వెళ్ళి తిందాము అని చెప్పేసి
చూడ్డానికి.
హాయ్ ఓ
ఆ టైటిల్కి అట్రాక్ట్ నేను వారికి చేశాను.
సుబ్రహ్మణ్యం ఈరోజు వచ్చి నేను పెట్టిన
అదే.
వారికి చేస్తే రండి నేను దీంట్లో
పోస్ట్కి
సో అతను వస్తాడని మీకు తెలీదు.
ఉన్నానంటే లేదు, అసలు మీతో ఉన్నారని తెలియదు.
నేను పోస్ట్ పెట్టాను, పోస్ట్ మన సుబ్రహ్మణ్యంది, అది నేను అక్కడ పోయి మాట్లాడాను కదా.
ఆ, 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 ఆ.
సరే ఇక్కడ ప్రభు గారు కూడా ఉన్నారు, ఇద్దరు ఉన్నారు రండి అని చెప్పి.
ఇద్దరని మీరు అనలేదు, మీరున్నారనేసి
ఏమో అసలు.
పోనీ
ఆయనని
సార్ సార్
పోనీ పోనీ
వచ్చాను.
అయితే సంతోషకరమైన విషయం ఏంటంటే, ఫస్ట్ పాయింట్ అన్నమయ్య అన్నశాల పెట్టింది గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ గారు,
ఆ.
అవును అవును.
ఓపెన్ చేసింది ఆయన ఒకటి.
మాకు తెలియదు.
సెకండ్ వచ్చి సారీ సార్, సెకండ్ వచ్చి ఈ సిక్స్ మంత్స్లో నా రివ్యూస్ చూడండి, ఎవరన్నా జెన్యున్గా తిని, అది కూడా పాజిటివ్ చెప్తాను, నెగిటివ్ చెప్తాను.
ఆ, ఆ, ఆ,
ఇందాక నెగిటివ్ చెప్పి ఇప్పుడు పాజిటివ్ చెప్తాను.
ఆ,
ప్రతి ఒక్కరూ చాలా బాగా రివ్యూస్ ఇచ్చారండి హోమ్ ఫుడ్ అని.
ఆ, ఆ,
నేను పెట్టే ఒకటే చెప్పులు బయట ఇప్పాలి, అన్నమయ్య కీర్తనలు వేరే సినిమా పాటలే ఉండవు, అన్నమయ్య విగ్రహం ఉంటుంది అక్కడ, మా సార్ ఫోటో ఉంటుంది, చెప్పులు బయట ఇప్పాలి, షింకు బయటే, చక్కగా ఇంట్లో కూర్చున్నట్టు ఎలా ఉండాలంటే ఎటువంటి దేవుడి సాక్షిగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ కలర్స్ కానీ మేము వాడం.
ఆ, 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 ఉమ్, ఉమ్,
మేము ఇంట్లో ఏదైతే చేస్తామో అది కొంచెం క్వాంటిటీ పెంచుతాం.
అంతే.
అది టేస్ట్ చేసి ఆ
అట్లే అది.
ఎక్కడండి లొకేషన్ చెప్పేసి?
జెన్యూనిటీకి
కోట కోట కొమ్మలు
కోటకొమ్మల స్ట్రీట్ వినాయకుడి గుడి ఎదురండి, కోట ఆపోజిట్ శ్రీదేవి కాంప్లెక్స్, చిన్న సెటప్ లాగా ఉంటుంది.
ఆ, లేదు, ఐడియా ఉంది.
ఇంతే సార్, ఇగో ఇంతే, గట్టిగా ఇంతే సార్. నేను వెళ్ళాను, ఉన్నాను,
కోటికొమ్మలు
నాకు బిల్డింగ్స్ పై పెద్ద లేదు, ఇచ్చే క్వాలిటీ కూడా మీద నాకు ఇది
డాక్టర్ దత్తాత్రేయ డాక్టర్ దత్తాత్రేయ ఉన్నారు కదండి హాస్పిటల్, దానికి డౌన్ వస్తే ఆ జంక్షన్ ఆయన పూర్తిగా వినాయకుని గుడి ఆపోజిట్ ఉంది కదా, ఆ సందులో మొదట్లో
ఎక్కడ?
ఆ రెండింటి కాలంలో పోతుంటే లెఫ్ట్లో
అంతేనండి. ఎగ్జాక్ట్లీ ఈ రూమ్ అంత ఉండింది అంతే.
ఇంతే
ఇట్లా ముందుకు వెళ్తే రైట్ హ్యాండ్ మొదటిదో
ఈ రూమ్ అంతే.
సార్.
రెండో.
నే- నే- నేనేం చెప్తా అంటే, ఇప్పుడు మీ రైల్లో వెళ్తుంటామా, కళ్ళు లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదో అమ్ముతుంటారు, నీకే అవసరం లేదు, అయినా కొను ఒక ఐదు వందలు కొంటే ఏమవుద్ది,
అంతే.
అంతే
వాడు బతుకుతాడు. ప్రతిసారి నీ కోసం కొనకు, వాళ్ళ కోసం కొను. నేను అలా కొంటుంటా, కొని పిల్లలు ఎవరికి ఇచ్చేస్తుంటా, వాడు వాడు బతుకుతాడు కదా.
అంతే.
సార్ మీరు ఒక పాయింట్ చెప్పేస్తాను, చెప్పేస్తే
అంటే ఇప్పుడు నాకు అంటే ఈ డిస్కషన్ అంతా విన్న తర్వాత నాకు అనిపించింది సార్, ఇప్పుడు యాక్చువల్గా అయితే అతను ఇప్పటికీ కూడా ఎలాంటి హిందూ మతం మీద వ్యతిరేక భావం లేకుండా ఇక్కడొచ్చి అటెండ్ అయ్యి తన బాధ చెప్పుకున్నాడే తప్ప అక్కడి నుంచి ఒక స్టెప్ కూడా వెనక్కి వెళ్ళడం లేదు సార్.
యా యా అవును.
అది చాలా అభినందనీయం సార్ నిజంగా.
అంటే లోపల సార్ సార్ లోపల ఆ పెయిన్ పడుతూ కూడా ధర్మం పట్ల నిష్ట ఉంటే అలా జీవిస్తారు సార్.
అదే దృఢ చిత్తం, దృఢ చిత్తం.
కానీ ఆ నిష్టని నాశనం చేసేటువంటి దరిద్రులు ఇంట్లో వాళ్ళై ఉన్నారు. నేను మీకు స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, టాస్క్ అవర్ రాస్కెల్స్. నేను హిందీలో చెప్తాను, హిందుస్థాన్కి శత్రు కిరస్తాని నై పాకిస్తాన్ నై, సిర్ఫ్ హిందుస్థాన్ ఉస్కో మార్ దో సబ్ ఠీక్ హో జాతా హై.
ఒక ఒక ఒక్కసారి పాయింట్. అతను ఒక ఒక అతను రోటీ మేకర్ మిషన్ పెట్టుకున్నాడు, wife and husband. Second time పంపించేసి ఒక వీడే సార్ బేకరీ పెట్టుకున్నాడు.
వీడే
ఒక అతను బేకరీ వచ్చే పొగ వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నా ఆ బేకరీ మూపించేసి. డైపర్స్ అండి, చిన్నపిల్లల డైపర్స్ ఒక అతను ఏజెన్సీ పెట్టుకున్నాడు, అది మూపించేసాడు.
అది ఎలా ముగిస్తుంది దాన్ని?
వాడు ఎంత సైకో అంటే అసలు ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారు కానీ మీకు నమ్మరు చెప్తుంటే నేను.
సైకో
నా ఫోటోలు తగలల్లా వాడు,
ఇప్పుడు మీరు ఎవరు నమ్మరు నేను చెప్తుంటే
అదే అనుకుంటాను.
నా ఫోటోలు తగలల్లా మొత్తం గుడులు ఇప్పేసి చేసి ఇచ్చి పంపించేస్తాను నీ అయ్యా అని ఫస్ట్.
సార్. అందరు ఇలాగే మాట్లాడుతున్నారండి.
రాండి పదా, రేపు పొద్దున పిప్పిస్తా ఇప్పుదా పదా
అన్న ఆపరేషన్ స్టార్ట్ చేద్దాం వాడికి కదా
పదా, రేపు తెల్లారి తిప్పుతా పదా.
పాపం నాకు చెప్పు, వాడిని తట్టుకొని నిలబడింది నేను ఒక్కనే.
అదే రేపు తెల్లారి తిప్పుతా పదా.
నే కానీ ఇప్పుడు బాధాకర విషయం ఏంటంటే అతన్ని ఇబ్బంది పెట్టినవాడు సార్, అత అతన్ని ఇబ్బంది పెట్టినవాడు షేకు కాదు, మేకు కాదు, మన పోరం
అదా ఇప్పుతా పదా.
వద్దు.
బోకు.
అదే చెప్తాడు మన పరంబొక్కే ఫస్ట్, మన పరంబొక్కే ఇప్పాలి మనం.
ఇంకొక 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 విషయం అండి స్వామి.
ఎస్,
మూల మీద వినాయకుడి గుడి ఎదురు మూల మీద ఒక అమ్మాయి హ్యాండిక్యాప్డ్. తను థర్డ్ ఫ్లోర్లో వెళ్ళడానికి వాళ్ళ నాన్నగారు లిఫ్ట్ కట్టుకుంటుంటే ఆ లిఫ్ట్ కట్టుబడ్డాడండి. ఆ లిఫ్ట్ గవర్నమెంట్ అడ్డు
చూడండి,
ఆడికి గిఫ్ట్ ఇచ్చేస్తే సరిపోతుందన్నా,
అదే.
ఎవరు ఇవ్వలేదు.
వాడికి ఏదైనా గిఫ్ట్ ఇచ్చేయండి
అదేనండి
ఇదంతా శిశుపాలుడు నూరు తప్పులు నూటొక తప్పు చేయనే అందుకుంటాము. అది
నేను డిసైడ్ అయిపోయాను ఆల్రెడీ చెప్పేసి ఇక నేను వేరే లెవెల్కి వెళ్ళిపోయాను. వా టైం బాగుండి ప్రస్తుతానికి సైలెంట్ అయిపోయాడు.
అదే మీకు శిశుపాల తప్పులు అయిపోయినాయి.
నాన్న. ఇగో నేను నేను చెప్పేది ఇదే నాన్న.
స్వామికి
ఎప్పుడైనా చాలామందికి తెలియక నేనేదో ఇతర మతాల మీద ప్రయారిటీ ఎక్కువ మాట్లాడుతున్నాను అని అనుకుంటారు. కాదు, నా ప్రయారిటీ హిందూస్.
వాళ్ళు మార్చాలి.
నా నాకు ఎనిమీసు మనలో ఉన్న గాండూస్. అర్థమవుతుందా? My priority Hindus, so I'm against our గాండూస్.
అదే మనలో మన మార్పు రాకపోతే అంతే.
ఎందుకంటే వాడి వాడి ఇంటి దొంగ, వాడి ఇంటి దొంగ, ఇంటి దొంగ. అందుకని మన వాళ్ళని, మన బంగారం సరిలేదు కాబట్టి మన వాళ్ళని మనం సరిచేయాలి. సరే అవనన్ను ఉరి తీయాలి.
అదే సరి చేయడమా ఉరి తీయడమా? సో మనం వాడికి వాడు ఏ కార్డు ఉపయోగించినా ఇతర హిందుత్వం కోసం పనిచేసే వాళ్ళకి మనం ప్రయారిటీ ఇవ్వకపోతే ఈ ధర్మం ఇంకా కునారిల్లిపోతుంది. ఆ స్థితి రాకుండా ఉండడానికి మనం ఒకే మాట మీద ఉండాలి. అది మనకి సంఘ నేర్పింది. మనం అదంతా మనం ఏకతా ఏకాత్మతా స్తోత్రంలో పాడుకుంటాం మనం. అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతిక. ఏమండి ఎక్కడున్నాయండి ఇవన్నీ? నేను అయోధ్య అక్కడ ఉంది, మధుర యూపీలో ఉంది, మాయా అంటే హరిద్వార్.
నార్త్లో ఉమ్. ఆడే పక్కనే. ఉమ్. ఉమ్.
అయోధ్య మధుర మాయ కాశీ.
ఉమ్.
మరి కాంచి ఎక్కడుంది? ఇక్కడ ఉంది.
మన సౌత్లో ఉంది.
అదే సప్త మోక్షపురుల్లో. సో కాబట్టి మన ఏకత్రితం చేయడానికి, ఏకం కావడానికి మన లోపల ఉన్నటువంటి దైవీ భావన బయటికి రావాలి. అది బయటికి రావడానికి అందుకని ఏ నేల చూసినా, ఏ మట్టి చూసినా, ఏ చెట్టు చూసినా మనలో వందే భారత మాతరం సురవరాం వాత్సల్య పూర్ణాంధరాం అని నమస్కరించాలి. కాబట్టి స్వామి వివేకానంద చెప్పినట్లుగా ఏ హిందూ కష్టాన్ని చూసి నీ రక్తం మరగదో, నీ కన్నీరు కరగదో, నువ్వు అప్పుడు హిందువు కాదు అన్నారు. ఇప్పుడు నిన్ను ఇబ్బంది పెట్టినవాడు హిందువు కాదు, అర్థమవుతుందా? వాడు బ్రాహ్మణుడు కూడా కాదు, ఎందుకంటే వాడు హ్యూమన్ కూడా కాదు కాబట్టి. కాబట్టి ఎవరో ఏదో సినిమాలో చెప్పినట్టు
ఆ, వాడి విషయంలో వాడు పర్ఫెక్ట్గా ఉన్నాడండి. మనోళ్ళ విషయం ఏంటంటే దాని దాని బాధ వాడు కరెక్ట్గా ఉన్నాడు,
అది పాయింటే. I agree.
ఆహా,
వాడు క్లియర్గా ఉన్నాడు
యాజో
వాడు నువ్వు నేను అంటా ఉండేది అంతే. నువ్వు చెప్పిన దాన్ని పడితే వాడు మీ స్వామి చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ వాడు హిందువు కాదు, వాడు బ్రాహ్మణుడు కాదు. పోయి కప్పుకున్నావు ఇదేది మేకవల్లి పులేది.
సార్. వాడు సైకో, వాడు క్లారిటీగా ఉన్నాడు సార్. మన వాళ్ళలో క్లారిటీ లేదు. నేను చెప్పేది అది.
లే లే లే, లేదు, మేకవల్లి
మనకి
మనం ఏంటి
పోలే పులి.
సమ్మటి విషయం.
సమాజాన్ని మార్చేది చెప్పండి.
I agree with you. ఆ ఏకాత్మతా భావన వస్తే మన వాళ్ళు వస్తారు, నో డౌటు. ఒక జరిగిన సంఘటన నేను చెప్పేస్తాను, మంత్రం చెప్పేశాక మనం నిలబడి మాట్లాడుకుంటూ ఇవన్నీ తీసుకుంటూ మాట్లాడుకుందాం. మంత్రం చెప్పండి నాన్న, నిలబడి చెప్పుకుందాం. ఓం సహనావతు
ఓం
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
తేజస్వినావధీతమస్తు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
జై జై శ్రీరామ్.
శ్రీరామ్. నాన్న అందరూ ఈ స్టిక్కర్లు కార్డులు అన్నీ తీసుకోండి. రమేష్ బంద్ చేసేసి రండి.